ఉచితాలు ప్రవేశపెట్టడమే బడ్జెట్ అన్నట్లుగా రాజకీయ పార్టీలు ప్రజల్లో తప్పుడు ప్రచారం చేస్తున్నాయని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎన్నికల కోసం కాకుండా 2047 వికసిత్ భారత్ కోసం పెట్టిందే కేంద్ర పద్దు అని ఆయన స్పష్టం చేశారు. వీబీజీ రామ్జీ పథకాన్ని నిర్వీర్యం చేశారని కాంగ్రెస్ తప్పుడు ప్రచారం చేసిందని మండిపడ్డారు. వీబీజీ రామ్జీకి ఈ బడ్జెట్లో 9% అధిక నిధులు కేటాయించడం జరిగిందన్నారు. దేశంలోని ప్రతి జిల్లాకు బాలికల వసతి గృహం రాబోతున్నట్లు చెప్పారు. అర్బన్ డెవలప్మెంట్ కోసం హైదరాబాద్కు నిధులు కేటాయించడం జరుగుతుందన్నారు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద తెలంగాణకు 4,30,000 ఇళ్లు కేటాయించడం జరిగిందన్నారు. జాతీయ రహదారుల నిర్మాణంలో తెలంగాణకు పెద్దపీట వేసిందన్నారు. హైస్పీడ్ రైల్వే హబ్గా హైదరాబాద్ కాబోతుందన్నారు. హైదరాబాద్ నుంచి యాదగిరిగుట్ట వరకు ఎంఎంటీఎస్ మూడో దశను విస్తరించబోతున్నట్లు చెప్పారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ త్వరలో భూమి పూజ చేస్తారన్నారు. బీఆర్ఎస్ కాంగ్రెస్ దురాశ వల్లే సింగరేణి భ్రష్టు పట్టిందని ఆవేదన వ్యక్తం చేశారు.